నమస్తే అండి, నా పేరు Balaji Chirraboina. రాబోయేటటువంటి మున్సిపల్ ఏదైతే ఉందో మున్సిపాలిటీలో ఉద్యోగాల భర్తీ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎలా ప్రిపరేషన్ ఇప్పటి నుంచే మొదలు పెట్టాలి. ఎలాగో సెప్టెంబర్ ఐదు పది ఆ లోపే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక స్పెసిఫిక్గా దాంట్లో ఉన్నటువంటి పోస్టుల తరగతులను చూసినప్పుడు చూద్దాం. మరి జేపీఎస్ మాదిరిగా ఈ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం మున్సిపల్ చట్టాన్ని ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేయడం కోసం కొత్తగా ఈ పంచాయతీ కార్యదర్శి గతంలో ఉన్నదాన్ని జేపీఎస్గా జూనియర్ పంచాయతీ కార్యదర్శిగా ఎలా అయితే భర్తీ చేసిందో అలా ఏమైనా మరి కొత్తగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తారేమో చూడాల్సినటువంటి అవసరం ఉంది. సరే, అది వస్తుందా రాదా అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. సరే, ఇప్పుడు ఉన్నటువంటి వేకెన్సీస్ అయితే ఈ ఐదు రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఇలా అన్నిటికీ కూడా కామన్గా జిఎస్ పేపర్ అయితే ఉంటుంది, కామన్గా జనరల్ స్టడీస్ పేపర్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ రోజు నుంచే ఇప్పటి నుంచే మీ ప్రిపరేషన్ కొత్త అభ్యర్థులు అయితే ఈ జనరల్ స్టడీస్లో ఉన్నటువంటి దాదాపుగా పదిహేను అంశాలు ఉంటాయి. ఈ ఒకటి కరెంట్ అఫైర్స్ కావచ్చు, రెండు సైన్స్ అండ్ టెక్నాలజీ, మూడు తెలంగాణకు సంబంధించినటువంటి జాగ్రఫికల్ అంశాలు, నాలుగు తెలంగాణకు సంబంధించినటువంటి సాంస్కృతి సాంప్రదాయ నేపథ్యం, ఇక ఐదు కొంత ఇండియన్ భారతదేశ చరిత్ర, అదేవిధంగా భారతదేశ భౌగోళిక శాస్త్రం, ఇక దాంతోపాటు ఆర్థమెటిక్ రీజనింగ్కు సంబంధించినటువంటి అంశాలు, ఇంకా కొంత ఇంగ్లీష్కు సంబంధించినటువంటి అంశాలు. ఇలా ప్రతి ఉద్యోగానికి కామన్గా ఒక జిఎస్ పేపర్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు దాన్ని దాంట్లో భాగంగా ఆ ప్రిపరేషన్ ఏదో ఆ ఫస్ట్ పేపర్కే ఇప్పుడు మొదలు పెట్టండి. ఆ తర్వాత నోటిఫికేషన్ వచ్చినాక కోర్ సబ్జెక్టు ప్రతి ఉద్యోగానికి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది నెక్స్ట్గా చూసుకోవచ్చు. ప్రాథమికంగా అక్కడ అంశాలని మనం చదవచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఉన్నటువంటి మనకు ఆ సమయం ఏదైతుందో దాన్ని యూటిలైజ్ చేయాలంటే మాత్రం మీరు జిఎస్ వైపు దృష్టిని పెట్టే ప్రయత్నం చేయండి. ఇంకా కరెంట్ అఫైర్స్ని చదివేటప్పుడు ఒక ఆరు నెలల కరెంట్ అఫైర్స్ అన్నప్పుడు ఆ పాత నుంచి పాత నెల నుంచి ఇప్పటి వరకు కాకుండా ఇప్పటి నుంచి వెనక వరకు చదివే ప్రయత్నం చేయండి. ఉదాహరణ, ఈరోజు ఎగ్జామ్ ఉంది అనుకున్నప్పుడు గత నెలకు సంబంధించి వందకు వంద శాతం చదవడం, అంతకుముందు నెలకు ఒక ఎనభై శాతం కరెంట్ అఫైర్స్ని ఇంపార్టెంట్ ఓరియంటేషన్లో వరుస పెట్టడం, అంతకుముందు ఉన్నటువంటి సమాచారాన్ని అలా అలా బ్యాక్ ఒక వన్ ఇయర్ వరకు కొంత ఇంపార్టెంట్ అంశాలని లాగేస్తూ చదివితే డెఫినెట్లీ ఆ జిఎస్ పేపర్ విషయంలో కొద్దిగా ఎక్కువగా స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సరే, మున్సిపల్ ఉద్యోగాల ప్రభావం అయితే నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది కాబట్టి మీ ప్రిపరేషన్ చేస్తున్నటువంటి తరుణంలో మీకున్నటువంటి ఏదైతే డౌట్స్ ఉన్నాయో ఆ డౌట్స్ని మీరు కింద కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. ఖచ్చితంగా మీకు దానికి నేను రిప్లై కావచ్చు, లేకపోతే మీ కామెంట్ని చూసి కొత్తగా వీడియో చేసి దానికి సమాధానం రూపంలో అందించే ప్రయత్నం చేస్తాను.